ఒక మనిషి జీవితం సుఖ సంతోషాలతో గడవాలంటే ముఖ్యంగా ఈ 5 సూత్రాలను పాటించాలని చాణక్యుడు నీతిశాస్త్రంలో తెలిపారు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. కొంతమంది తమ పనులను పూర్తి చేసుకోవడానికి అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఒక అబద్ధం చెప్తే దానికి తోడు 100 అబద్ధాలు తోడు అవుతాయి. ఇలా అబద్ధాలు చెప్పడం వలన మీ పని పూర్తి కావచ్చేమో కాని ఎప్పుడో ఒకప్పుడు ఆ అబద్ధం బయటపడుతుంది. ఇలా చేస్తే మీపై మీకు నమ్మకం ఉండదు. నమ్మకంతో పాటు గౌరవాన్ని కూడా కోల్పోతారు. 2. ఎవరైనా సరే ఎదుటి వ్యక్తితో సూటిగా మాట్లాడకూడదు. ఇలా సూటిగా మాట్లాడితే శత్రువులు ఎక్కువ అవుతారు. అందుకే ప్రతి మనిషి నిదానంగా ఆలోచించి మాట్లాడాలి. 3. ఎవరికైనా అత్యాశ పనికిరాదు. ఉన్నదానితో తృప్తి పడక ఇంకా ఎక్కువ కావాలని కోరుకుంటాడు. అలాంటి వారు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. 4. జీవితంలో ముందుకు వెళ్లాలంటే ముందుగా మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఆ లక్ష్యానికి తగ్గ ఆలోచనలు చేయాలి. బాగా కష్టపడుతూ ఆ లక్ష్యం వైపు ప్రయాణించాలి. కష్టపడేవారే లక్ష్యాన్ని ఛేదించగలరు. 5. అలాగే మనిషికి కోపం పనికిరాదు. కోపంతో ఉన్నప్పుడు తప్పులు ఎక్కువ చేస్తారు. తరువాత దాని ఫలితాన్ని భరిస్తారు. కోపం మనకు కొన్నిసార్లు చెడు కూడా చేయవచ్చు.